ఎగస్ట్రాలు చేస్తున్నాడు. చెప్పి సమాధానం ఇచ్చి అయిపోయింది. ఏదో చేస్తారంట, వాడు ఏం చేస్తారో చూడు. ఒక నాలుగు తాళ్ళు కొనిపెట్టు. హాయ్ అండి, ఇది వచ్చేసి పగలు వీడియోనండి. మన బుడ్డి పిల్లలకి నేను అంతకుముందు ఎలా చేసేదాన్నో అంటే వీడియో తీసేవాళ్ళం కాదు కదా, అందు గురించే వాడు నవ్వుతుండలే, అందుకని నేను నాకు నవ్వు వస్తుంది, కావాలని నవ్విస్తుండండి. ఇది పగలు వీడియో ఓన్లీ మన పిల్ల తల్లికి అంటున్నది. ఇప్పుడు పెద్దోళ్ళు కూడా ఎవరైనా కనిపెడితే పెద్దోళ్ళకి కూడా పెడతామండి. కాకపోతే పొద్దున పూట వచ్చేసి పాలు పెడిగ్రీ అవి పెడుతున్నా నేను. ఇదిగో పాలు పోతుంది. పెడిగ్రీ బిస్కెట్లు కూడా తెప్పిస్తున్నానండి. మనోళ్ళు సపోర్ట్ చేశారు కదా, అందుకని బిస్కెట్లు అన్నీ పెడుతున్నా నేను. అంటే అంతకుముందు పిల్లల తల్లికి అన్న కదా, ఇప్పుడు పిల్లల తల్లికే కాదు పెద్దోళ్ళకి కూడా పెడతా పొద్దున పూట. నేను ఎలాగో ఖాళీగానే ఉన్నా కాబట్టి రెండు పూటలు పెట్టొచ్చు అని చెప్పేసి పెడుతున్నా. అవి కూడా వేసేస్తున్నా. ఎనిమిది ప్యాకెట్లేనండి తెచ్చింది, పాల ప్యాకెట్లు వచ్చేసి. ఎందుకంటే బిస్కెట్లు తేటానికి మళ్ళీ తెప్పించాలి కదా బిస్కెట్లు, ఇంట్లో ఒకటే ఉంది. పెడిగ్రీ కూడా వేసేస్తున్నానండి. ఇగో మళ్ళీ ఈ డబ్బా కూడా పక్కన పెట్టుకుంటున్నాను నేను, ఎందుకంటే పేలు పట్టాయి కదా బుడ్డి పిల్లలకి, పగలు కాబట్టి మనం చెక్ చేసి వేయొచ్చు అని పౌడర్ తీసుకెళ్తున్నా. పెడిగ్రీ ఎన్నో రోజులు రావట్లేదండి, ఎందుకంటే పొద్దున పూట కూడా పెడుతున్నా కదా నేను తెచ్చింది మొన్నే. ఇలాంటి బిస్కెట్లు తెస్తాను అన్నది. ఇంకా ఒక ఐదారు బిస్కెట్ ప్యాకెట్లు తెస్తే పెద్ద ఇవి నలభై రూపాయల ప్యాకెట్ వచ్చేసి, ఇవి తెస్తే సరిపోతాయి పిల్లలకి. అయ్యో సరేనండి, ఇంకెళ్ళిపోతాం మేము. ఇంకా తప్పుకో బుడ్డి. తేలక ఎగస్ట్రాలు చేస్తున్నా. చెప్పి సమాధానం ఇచ్చి అయిపోయింది. ఏదో చేస్తారంట, వాడు ఏం చేస్తారో చూ కట్టేసుకుంటాం. ఒక నాలుగు తాళ్ళు కొనిపెట్టు. వేరే పిల్లలు అక్కడ చివరు ఉంటున్నారు పిల్లలు.
బుడ్డి పిల్లలు వీళ్ళకి మామూలుగా నేర్చాను
బిస్కెట్ల వరకు వేద్దాం, పిల్లలకేమో నువ్వు పాలు పోస్తురా నువ్వు.
నీకు అక్కర్లా. ఆహా, ఆ, నేను పాలు పోసుకుని వస్తే ఇలా పెట్టేసి పిల్లలు. ఏ ఎడ నీ మీకు పాలు లేవు, ఎడ ఇల్లు పాలు కొన్నే ఉన్నాయి.
పిల్లల ప్లేట్లు అక్కడే ఉన్నాయి కదా,
ప్లేట్లు అక్కర్లా, వీళ్ళు కింద పెట్టేసి ఆ పిల్లల తల్లి పోసేసి వత్తలే.
పిల్లల పాలు.
బుడ్లు కొద్ది గ్యాపే ఉండి పాలు పోతా. నువ్వు ఒక్కదానివే తాగు బుడ్డి, బుడ్డి తాగు తాగు తాగు, నువ్వు ఒక్కదానివే తాగిటు. వీళ్ళందరూ అక్కడ బిస్కెట్లు తింటున్నారు, పిల్లతల్లను వీళ్ళు. కొంతమంది అటు వెళ్ళిపోయారు. నా బండి ఆడు. ఈ బుడ్డి పిల్ల అక్కడ తినేసి మళ్ళీ ఎడకొచ్చి పెట్టమంటున్నారు.
ఎవరు వీళ్ళు తిన్నారు, అక్కడ తిన్నారు.
వీళ్ళు ఆడ తిన్నారు, మళ్ళీ ఎడకొచ్చారు.
ఇది వచ్చేసి వెర్రిలామ ఎవరిని కాబట్టి రా, స్లోగా పని వస్తుంది రా.
మమ్మీ దాన్ని తీసుకు ఆడే పెడతాం.
ఇక్కడ పెడదాం దీని మీద. కరెంట్ వైర్లు అయ్యి, కరెంట్ వైర్లు ఉన్నాయి కదా.
లైటింగ్ పెట్టారు.
ఏంది కనపట్ల? ఇక్కడ కనప బుడ్డి
మీరు రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు?
బుడ్డిలు ఓలే, అసలు చూడు లెక్క చేయట్లే నన్ను. దా దా ఓల ఓలమ్మ ఓలమ్మ అమ్మ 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 ఓలే, ఎవరేమన్నారు నిన్ను? ఇక్కడ పెడదామా?
దాంట్లో పెట్టి ఏడు పెట్టి ఏడు పెట్టి
ఇక్కడ ఈ తిన్నకు పెడదా? దా మరి, దా బుడ్డి. ఏది ఇట్రా ఇట్రా, ఇంకో ఇక్కడ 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 సన్నీ నువ్వు కనిపించట్లేదు. నువ్వు తప్పుకో సన్నీ, పిల్ల పిల్ల వచ్చింది.
ఏడ మొత్తం
దా ఇట్రా ఇట్రా, అది తొక్కినట్టున్నా నువ్వు.
తొక్కలా తొక్కలా నేను ఇంకా
పాలు పోయి ఇంకో ఆమె పిల్లలు కాడ తినట్లా. సరే బిస్కెట్లు నువ్వు పట్టుకో, నేను పట్టు. నన్ను అందులో పాలు డబ్బు ఉంది, ఇటు
ఇంకా బాగాలేదు. ఏం పేలు ఉన్నట్టు అనిపిస్తుందా?
ఉన్నట్టు అనిపిస్తుంది లైట్.
కొట్టు మరి కొద్దిగా. ఈ పౌడర్ చాలా బాగా ఎక్కువ వస్తున్నట్టుంది.
అవును
పిల్ల తల్లికేమో బిస్కెట్లు, పిల్లలేమో పాలు. పాలు కొన్ని తాగి ఇంకొన్ని పోసాం. బిస్కెట్లు ఎన్నో అయిపోయినాయి.
మొన్న మొన్న ఇంక పెద్దోళ్ళు చేయలేదు.
వాళ్ళ దగ్గరికి వెళ్దాం పా ఫస్ట్. నిన్న పిల్ల తల్లులు రాలా, ఇప్పుడు వచ్చారు మళ్ళీ. షికారుకి వెళ్ళి వస్తున్నారు వీళ్ళు ఇప్పుడు ఈ మధ్యన. ఈ పిల్ల తల్లి ఏంది మమ్మీ రాట్లా? మమ్మీ ఏడుగురే ఉన్నారు మమ్మీ, ఇంకొక ఇద్దరు ఉండాలి. పిల్లలు ఎటు పోయారు?
విజిలే ఇక్కడ అన్న పడుకున్నారా? తల్లి అటు నుంచే
ఇక్కడ లేరు, ఆడకు పోయారు పిల్లలు.
అటువైపు బిజ్జులు
అదే అటు వెళ్ళి పిలుచుకొని వస్తా. ఈ తల్లి ఏంది మమ్మీ రాదు.
దమ్మా
దా ఇట్రా బుడ్డి దా,
బిస్కెట్లు
నువ్వు రావు ఏం తావు అన్నప్పుడు వచ్చింది. ఆగ పాలు తాగిన
మాత్రమే ఎక్కువ తింటున్నారా?
పిల్లలందరికి పెట్టావా? అది చూడు తల్లి చూడు ఎలా చూస్తుంది. రండి రండిరా, ఏంట్రా చూస్తున్నావు? అదా మరి అలా రావాలి.
ఇదిగో ఇది
ఈడిగా వచ్చాడుగా మమ్మీ. ఇదిగో ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, నువ్వు నా దగ్గరికి వస్తే ఏమొచ్చిద్దిరా?
వాడిని ఎక్కడ పెట్ట
ఏంది మమ్మీ ఈడు?
దారాబాలు ఎక్కువ ఉంది. నువ్వు అంత పిల్లలు అంటున్నావు బుడ్డిగా
ఈడికి ఆడ పెట్టావు, వీడికి
బుడ్డమ్మా బుడ్డిలు
ఈడు ఎంజాయ్ చేస్తున్నాడు, ఈడు ఎక్కడ తింటున్నాడు, నేను ఇక్కడ కూర్చుంటే.
ఏం చేస్తారు దగ్గరికి నేను వెళ్ళాలి.
వాళ్ళ దగ్గరికే నువ్వు వెళ్ళి పెట్టాలి మరి. వాళ్ళు నీ దగ్గర అమ్మ ఆడి కొద్ది భయపడుతున్నాడు, వచ్చాను వచ్చే నువ్వు వచ్చి ఆడి తింటాడు, నువ్వు వచ్చేది అంటున్నాడు. ఎవరు వచ్చాడు?
ఈడొచ్చి
ఓ ఈడు. ఇదేంది మమ్మీ? అమ్మా ఇదేంది మమ్మీ నా కాలు ఎక్కిందమ్మా.
సన్నరా అందరు నీ దగ్గరికి వస్తున్నారు సన్ని.
బుడ్డి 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 బుడ్డి, నీ గోర్లు ఉన్నాయి బుడ్డి, నీకు గీరుకుంటున్నా.
దమ్మా ఏది ఆమె ఏది? దా
ఇది ఏడా ఉంది మమ్మీ?
ఆగలే
నువ్వు తిను బుడ్డి, ఏమైంది నీకు? ఇటు ఇచ్చే ఈ బిస్కెట్లు ఆడేస్తాం. ఇదిగో గద్ది మమ్మీ. హాయ్ మమ్మీ, ఈడు ఆవిడ వచ్చాడు మమ్మీ. ఈడు హాయ్ చెప్పురా రే, ఇటు హాయ్ చెప్పురా రే, హాయ్ చెప్పురా నువ్వు.
దమ్మా
అమ్మా బుడ్డిది వచ్చింది మమ్మీ.
దమ్మా బుడ్డి దా బుడ్డి
ఈ నాలుగు ఇది కూడా వచ్చేసింది.
తల్లి పని పాపం దమ్మా ఇట్రా ఆమె పెడిగిరి పెట్టినానా
అది రాట్లా. దా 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 ఇట్రా. మీది కుంటుకుంటూ వస్తుంది మమ్మీ.
ఇంతే బట్టమ్మా చూడు అసలు ఏం చెత్త చేస్తుంది
దా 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 మీ ఆ బుడ్డిదే వస్తుంది చూడు, తినిద్ది.
ఇంకొద్దా
ఇది ఇది ప్లేట్లో తిందేం లేదు, అది సంచిలో దూరటం. ఏ కాడికి తలకాయ తీసుకెళ్ళి సంచిలో పెట్టాలి, అంతేనా బుడ్డి?
అంతే.
తలకాయ తీసుకెళ్తే సంచిలో పెడతాం తింటాం పిల్ల. ఈ ఇదిగో ఆడ పెట్టిన సరే నువ్వు తిన్నంటాను చూసావు బిస్కెట్లు. అది అరుస్తుందిగా మమ్మీ, తెగ అరుస్తుంది. కొద్ది పక్కన పెట్టు మమ్మీ. అమ్మ సంచి కూడా లాక్కెళ్తున్నారా?
మరి లాక్కున్నారు వాళ్ళు,
అమ్మా అమ్మ కొద్ది విడివిడిగా పెట్టు మమ్మీ.
మొత్తం పాడేసేస్తారు.
తినేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు తినేటప్పుడు మనం వెళ్దాం రా, లేకపోతే మన వెనకాల వచ్చేస్తారు మళ్ళీ.